సంక్రాంతి వచ్చిందంటే నాటుకోడి కూర లేకపోతే ఎలాగా? అసలే మా తెలుగు రాష్ట్రాల్లో పండక్కొచ్చిన అల్లుడికి నాటుకోడి కూర పెట్టకపోతే అసలు సంక్రాంతే వెళ్ళదు. పైగా అత్తోరింటికి మాట వచ్చేదు, కొత్తల్లుడైనా పాతల్లుడైనా నాటుకోడి కూర తినందే అత్తోరింటి నుంచి అడుగు కూడా బయట పెట్టరు. సంక్రాంతి పండక్కి నాటుకోడి కూరకి అంత బాండింగ్ ఉంది మరి. అవును, మీ ఊర్లో కూడా అంతేనా? సరే గానీ లాస్ట్ ఇయర్ తీసిన ఈ వీడియోని ఈ ఇయర్ పోస్ట్ చేస్తున్నా. అంత అంత స్పీడ్ మరి. మనం బాగా క్లీన్ చేసుకున్న నాటుకోడి కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, సాల్ట్, పసుపు వేసుకుని బాగా మద్దన చేసి 1 to 2 hours fridge లో పెట్టేసుకున్నారంటే బాగా మ్యారినేషన్ అయిపోతుంది. అప్పుడు ఉప్పు కారాలు అన్ని కూడా బాగా పట్టేస్తాయి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుని సన్నగా తరుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా మగ్గిన తర్వాత 2 నుంచి 3 టమాటాలు తీసుకుని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని అవి కూడా వేసి మగ్గిన తర్వాత మ్యారినేషన్ చేసుకున్న నాటుకోడి కూరను కూడా ఇందులో యాడ్ చేసేసి మొత్తం కూడా బాగా కలిపేసుకుని, నాటుకోడి కూర టేస్టీగా ఉండాలంటే కుక్కర్ లో వేసి విజిల్స్ రప్పిస్తే టేస్ట్ రాదండి. లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసి నీళ్ళన్ని కూడా రసాలూరి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోతుంది.
ఉంటే
ఇప్పుడు వాటర్ అంతా సపరేట్ అయినాయి కదా, ఇప్పుడు మసాలాని ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా, అదే బిర్యానీకి వేస్తాం కదా ఆ స్పైసెస్ అన్ని వేసి గసగసాలు కూడా వేసుకుని ఇలా పౌడర్ గా మిక్సీ పట్టుకుని దాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకుని, ఇక్కడ గనక కారం సరిపోదు అనుకుంటే ఇంకొంచెం కారాన్ని వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా లో ఫ్లేమ్ లో పెట్టుకుని వాటర్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే వాటర్ ని పోసుకోవాలి. హాఫ్ ఆఫ్ the part ఇక్కడే కుక్ అయిపోవాలండి. ఆ తర్వాత మాత్రమే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ ని పోసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే దాన్ని బట్టి చూసుకుని వాటర్ ని వేసుకుని బాగా కలిపేసి కొత్తిమీర గాని కరివేపాకు గాని వేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే పైకి ఆయిల్ సపరేట్ అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసుకుని వేసేసుకుని లాస్ట్ లో కొత్తిమీర వేసుకుని మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్ లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్ లో చేసిన దానికి దీనికి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కూర అయిపోయింది కదా, ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత తింటే ఉంటుంది, అదిరిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you.